ఇక అంగన్వాడీ పిల్లలకు న్యూట్రిషన్ ఎగ్ బిర్యానీ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఇక ఎన్ఐఎన్కు అధ్యయన బాధ్యతలు, నివేదిక ఇవ్వగానే అమలు చేయనున్న ప్రభుత్వం. ఇక అంగన్వాడీ పిల్లలకు న్యూట్రిషన్ ఎగ్ బిర్యానీ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ అంశంపై అధ్యయనం చేసి సమగ్ర నివేదిక ఇవ్వాలని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్కు మహిళా శిశు సంక్షేమ శాఖ బాధ్యతలు అప్పగించింది. ఈ రిపోర్టు వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ పిల్లలకు ఎగ్ బిర్యానీ వడ్డించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదకొండున అంగన్వాడీ స్కూళ్లు స్టార్ట్ కాగా అదే రోజు పిల్లలకు ప్రయోగాత్మకంగా ఎగ్ బిర్యానీ పెట్టారు. పిల్లలు ఎంతో ఆనందంగా ఎగ్ బిర్యానీ తిన్నారని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు తెలిపారు. ఇక దేశంలో తొలిసారిగా రాష్ట్రంలోనే అంగన్వాడీ కేంద్రాలలో వెరైటీ ఫుడ్గా ఎగ్ బిర్యానీ వడ్డించనున్నారు. ఇక రోజు ఒకే రకమైన భోజనం కాకుండా చిన్నారుల అభిరుచులకు అనుగుణంగా ఆహారంలో మార్పులు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వీలైన చోట్ల చిన్నారులకు వెరైటీ ఫుడ్ అందించేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ చర్యలు తీసుకుంటుంది. ఈ తరహా పోషక ఆహారం అందించడం ద్వారా అంగన్వాడీ కేంద్రాలలో అడ్మిషన్లు, హాజరు పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అంగన్వాడీలలో పిల్లల సంఖ్య మరింత పెంచడానికి వేసవి సెలవుల్లో టీచర్లు, హెల్పర్లు గ్రామాల్లో అన్ని ఇళ్లకు వెళ్లి అవగాహన కల్పిస్తున్నారు. పిల్లలకు ప్రభుత్వం ఇస్తున్న ఫుడ్, ఇతర సౌకర్యాల గురించి వివరిస్తున్నారు. ఇక అంగన్వాడీల్లో పదివేల మంది ఎన్జిఓలను వాలంటీర్లుగా నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ అంశానికి సంబంధించిన ఫైలు సిఎస్ దగ్గరకు చేరినట్లు సమాచారం. పిల్లల్లో విద్యా ప్రమాణాలు పెంచడం, న్యూట్రిషన్ ఫుడ్పై అవగాహన కల్పించడం వంటి విధులను వాలంటీర్లతో చేయించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది.